నమస్తే అవ్వా.
నమస్కారం అమ్మా. నమస్కారం తల్లి.
నమస్తే నమస్తే.
చూసుకుంటే చచ్చిపోయమ్మా అమ్మ.
చనిపోయిందా? ఆ ఫోటోలో ఉన్న అమ్మాయేనా?
అవునమ్మా.
ఎందుకు చనిపోయింది?
కాయల పొడి ఏడాది రెండేళ్లకు చూస్తే ఏమో మిగిలించుకునే కాలేదమ్మా, ఆయన దాటుకునే
ఏమైంది అమ్మాయికి?
ఏమో ఆయనకి ఇట్లా ఒళ్ళ సెర్లాక చచ్చిపోయా.
వాళ్ళ భర్త?
ఆ ఇప్పుడు ఇంకొక పెళ్లి చేసుకుని ఆయనతో సహాయంతో ఉన్నాడు. కొడుకు నాతో వేసిపోయింది.
ఆ అమ్మాయికి కొడుకున్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
నీ దగ్గర ఉన్నాడా? నువ్వే చూసుకుంటున్నావా?
మనమ్మా ఇంకేమో చూసేవాళ్ళు.
ఎంత వయసు ఆ పిల్లాడికి?
ఒక పదిహేడు ఏళ్ళు అయింది.
పదిహేడే పదిహేడు సంవత్సరాలు. చదివిస్తున్నావా?
చదువుకుంటే వాళ్ళ అమ్మ కాయలు చూపించాకే శిల్ప ఇంకే ఆడవాడు చదువుకుపోయేది పాపము.
సరిపోయింది.
ఇవిడ పంపించాక నాకు యత్నంలే.
నీకు కళ్ళకి ఏమైంది? కళ్ళు కనిపించవని చెప్పారు.
ఓ కళ్ళు కనిపించేదమ్మా.
ఏమైంది కళ్ళకి?
భగవంతు తెలియాలి, నాకు తెలియదు. యా జలంలో ఏం పాపం చేసిండానో నాకేం తెలుసు.
అంటే ఫస్ట్ నుంచి ఇట్లే ఉందా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఒక ఎనిమిదేళ్ళు బిడ్డకి పోయిండేదే నాకే.
నువ్వు ఎనిమిది సంవత్సరాలు అప్పటి నుంచి ఇలాగే ఉందా?
ఓ ఇట్లే ఉన్నానమ్మా.
అప్పటి నుంచి కళ్ళు అలాగే ఉంటాయి. చూయించుకోలేదా ఎక్కడా?
చూపించి చూపించి అంత చూపించి వాళ్ళు ఇసుకుంటుంది. మా ఎప్పుడు మా అమ్మ చూపించలే దేవుడు ఇలా ఇట్లే
పనికి ఎక్కడా వెళ్ళలేదా అప్పటి నుంచి కూడా?
ఏం పనికి పోందమ్మా. ఇంట్లో ఏమన్నా నీళ్ళు నొప్పులో బట్ట తుదుకొని ఇంట్లో ఉంటాను కానీ నేను ఎక్కడ పనికి పోయలే.
మీ చెల్లెలు కూతురు పేరేంటి? అమ్మాయి లక్ష్మీ నరసమ్మ.
లత లత నర్సమ్మ
ఆ అమ్మాయి ఉన్నప్పుడు నువ్వు ఎట్లా ఉండింది పరిస్థితి?
ఆయమ్మన్నీ తెచ్చి చేసి పెడతా ఉంటే తింటా ఉంటే నా ఇంట్లో నేను ఉంటా ఉందమ్మా. ఇప్పుడు చేసి పెట్టేవాళ్ళులే తెచ్చేసేవాళ్ళులే.
మీ మనవడు ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడో పేటకు పోయినాడు.
ఎక్కడికో వెళ్ళాడు.
ఇంట్లో ఉండలేక వెళ్ళిపోయినాడు పేటకి.
ఒక్కరే మీరు ఒక్కరే ఉంటారు, ఆ అబ్బాయి ఒక్కరే ఉంటారు కాబట్టి ఇంకా.
ఇంకేం
ఇప్పుడు ఏం చేసుకున్నావు తినడానికి?
పొద్దున్నే అంత సంగ చేసుకుంటే
చేస్తావా సంగటి?
ఎవరన్నా మీ అట్లా పుణ్యాత్మతో అంటిస్తే గ్యాస్ అంటిస్తే అట్లా చేసుకొని తను
అంటే ఎవరన్నా వచ్చి స్టవ్ అంటిస్తే చేసుకుంటావు, లేకపోతే లేదు.
లేదు.
మీ మనవడు కూడా ఉండి నింటే బాగుంది. ఏంటి సూది ఇక్కడ పెట్టుకున్నావు, వెతకాల్సి వస్తుందనా?
ఊసిరిగా సిక్కెళ్ళదు నాకేని అటు పెట్టుకుంటాలేమ్మా.
ఓ దొరకదని ఆడ పెట్టుకుంటావా?
ఏమన్నా
ఏం కుడుతుంటావు సూదితో?
ఏమన్నా చినిగిపోయిండే బట్టలు కుట్టుకుంటా.
భద్రం గుచ్చుకుంటాది కదా, గుచ్చుకోకుండా పెట్టుకుంటావా?
లేదు లేదులేమ్మా.
తిన్నావా పొద్దున?
పొద్దునే తింటే ఇంకేమన్నా ఇప్పుడు వచ్చేటో వంటిస్తే చేసుకున్నాను.
ఎవరు మీ మనవడు వచ్చి స్టవ్ అంటిస్తే మళ్ళీ చేసుకుంటావు, లేకుంటే లేదా?
లేదు
ఆ పిల్లాడు బాగా తోడుగా ఉన్నాడా మీకు?
ఉండాడమ్మా.
తాత ఉన్నప్పుడు బాగా చూసుకున్నాడా?
ఒకరింటికి ఉప్పుకి మిరపాయ కంపించిండేవాడు కాదు, ఒకరింటికి ఆకు కంపించిండేవాడు కాదు నా మొగుడు.
తాత ఎన్ని సంవత్సరాలు అయిపోయింది చనిపోయి?
అయితే పదహైదు ఏళ్ళు అవుతా ఉందమ్మా.
పదహైదు సంవత్సరాల నుంచి.
ఆ బిడ్డ సాకుతా ఉండే, ఆ బిడ్డ సాకుతా అంటే ఆ బిడ్డని దేవుడు పెరప. ఇక ఇవిడి బాధ పడుకుంటా ఉన్నానమ్మా, ఊరికి పోయి బాధ పెట్టెళ్ళా. లేదు అంటే ఒకరిని పాసం చేయలే, వాళ్ళు పెడితే నేను వద్దు అని వెళ్ళా,
అంటే ఎవరైనా ఊర్లో వాళ్ళు పెడితే వద్దని చెప్పకుండా తీసుకుంటావు.
వద్దా నేను తీసుకుంటాను. వాళ్ళే
పెడతారా? చుట్టుపక్కల వాళ్ళు సహాయం చేస్తారా?
పెడతారమ్మా, పాపం పెట్టుకుంటే వాళ్ళు చూసుకుంటారు, పెడతారు పాపమ్మ. నేనే పోయిలే.
నువ్వు పోలేవు కదా బయటకు వెళ్తే, నీకు కళ్ళు కన్నా కొంచెం ఇదవుతుంది. వెతుకులాడుకుంటూ చేసుకుంటావా ఇంట్లో?
ఇంక దేవుడు సంశయంలా చిన్నోటిని ఇంకా వాడికిలే,
చిన్నప్పటి నుంచి కళ్ళు లేవు కాబట్టి.
కండ్ల పైన ఒకటి ఇంకాను వాడికే. ఆ పొద్దునానికే నేను ఇంట్లో పని చేసుకుంటాను.
స్టోర్ రైస్ వస్తుందా? బియ్యం
మూడు కేజీలు ఇస్తారు, రెండు కేజీలు రాగులు ఇస్తారు.
నీకు రెండు కేజీలు రాగులు, మూడు కేజీలు బియ్యము. ఆ అబ్బాయి మీ మనవడు ఉన్నాడు అన్నావు కదా,
వానికి ఒక మూడు కేజీలు, నాకే మూడు కేజీలు, ఆరు కేజీలు బియ్యము, నాలుగు కేజీలు రాగులు ఇస్తారమ్మా.
వాడితోనే నెలంతా?
ఇంక నెల అంతా అంటే ఇంకా నా తొమ్మ నా తోడ పుట్టిన వాళ్ళ దీంట్లో ఇండ్లు ఇరుపు ఇండ్ల పక్కల వాళ్ళ అంత లేదమ్మా అంటే ఇస్తారు, అంత చేసుకొని తినేది.
లేదు అంటే చేసుకోవడానికి ఇస్తారు. అదే అబ్బా నీకు కష్టంగా ఉంది, ఇంట్లో జరగడానికి కూడా నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కళ్ళు కనిపించవు అని చెప్పి నాకు మీ ఊరు నుంచి కాల్ చేశారు.
అవును సార్.
కాల్ చేసి రమ్మని చెప్పింటే
ఇప్పుడు నా ముద్దు కొడుకెళ్ళే ఆరేసప్ప.
హరీష్ చెప్పనా, వాళ్ళే కాల్ చేసింటే వచ్చాను నేను. ఇప్పుడు మా వల్ల ఏదైతే సహాయం మేము అందించగలమో, నా తరపు నుంచి నేను ఏదైతే చేయగలనో సహాయం అది చేసి వెళ్తానవ్వా నీకు, సరేనా?
మంచిది మంచిదమ్మా. మీ బిడ్డలు పాపం దేవుడు కాపాడండి.
ఇప్పుడు
మా ఎట్లా అనాథలతో కాపాడితే మీ బిడ్డతో మీ పాపతో దేవుడు కాపాడతాడు.
ఖచ్చితంగా అవ్వా. అవ్వకి కళ్ళు కనిపించవు. తన కూతురు అంటే తన చెల్లెలు కూతురు ఆ ఫోటోలో ఉంది కదా ఆ అమ్మాయి, తను బా ఉన్నప్పుడు బాగా చూసుకునేది.
బాగా చూసుకొని కొడుకు నా రూమ్ వేసి వెళ్ళిపోయిందమ్మా ఆయమ్మ. ఇంక నేనేం చేస్తాను అట్లే బాగా.
తనున్నప్పుడు అవ్వని బాగా చూసుకునేదండి. అవ్వకి ఎనిమిది సంవత్సరాల వయసులోనే కళ్ళు పోయాయి. సో అమ్మాయి ఉన్నప్పుడైతే బాగా చూసుకుంది. కానీ తనకు ఒక కొడుకున్నాడు. ఇప్పుడు ఆమెకి హెల్త్ ప్రాబ్లం అయ్యి చనిపోవడం వల్ల ఆ కొడుకును కూడా ఈ అవ్వే చూసుకుంటుంది.
నెలకి రెండు రెండు వేలు కట్టాలి.
నెలకు రెండు వేల అట్లా ఎట్లా కట్టాల? రెండు వేలు కడితే ఎంత వస్తుంది? ఎన్ని సంవత్స ఎంత ఎన్ని డబ్బులు?
నాలుగు నెలలు కడితే ఆ సంఘం సరిపోతుంది.
ఎనిమిది వేలు వస్తుందా?
అట్లా బాధలు పడతాను స్వామి, నేనేమో ఐస్కూరంగా లేను. ఏమో మీ ధర్మం మీ పుణ్యము వెళ్తే మాత్రం జీవనానికన్నా ఇచ్చినారా నన్ను మీ ఉపకారం అంతే స్వామి.
సరే అవ్వా.
అంతే.
చూస్తున్నారు కదా, అవ్వకి కూతురు చేసిండే అప్పు కూడా ఇంకా ఎనిమిది వేలు ఉందంట. ఎనిమిది వేలు కట్టడానికి కూడా తను ఇంత ఇన్ని సార్లు ఇంత బాధపడుతుంది అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి.
ఇట్లుంది స్వామి నా బతుకో. అది ఎంత కడుపు కాలినో అతనికి మీద కాసు చెప్పినాడు. నా బిడ్డ చూపిస్తా ఉండే ఈ ఫోన్లో, ఈ అనాథాశ్రమంలో చేసి ఉపకారం అంటే చూపిస్తా ఉండే.
అనాథలకు చేసేవన్నీ చూపిస్తా నిందా? చూడు, మీరు అప్పుడు చూసారు, మీకు ఎవరో ఒకరు సహాయం చేస్తారు అనే ఆలోచన ఉండింది కదా.
చూపిస్తా.
ఇప్పుడైతే నేను మీ వరకు వచ్చేసానవ్వా.
నమస్కారం.
ఇది నా పెన్షన్ రూపంలో అయినా సరే నెలకింత ఇవ్వడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను.
నాతో అట్లా ఫోన్ లేదు స్వామి.
ఫోన్ లేదా నువ్వు చూడ్డానికి?
నా కాదు
ఓ, నువ్వు షేర్ చేయాలంటే ఫోన్ లేదంటున్నావా? నీకు ఇంగ్లీష్ కూడా బాగా అర్థమైపోతుందవ్వా.
నా బిడ్డ అన్ని అట్లా సిద్ధిండమ్మా. ఈ లక్ష్మీ చచ్చిగా ఫోన్లో ఏమొచ్చదమ్మా?
ఆ నువ్వు చేసే పని లేదు, మన జనాలు చూస్తున్నారు కదా, వాళ్ళు చేస్తే చాలు, సరేనా?
మంచిది స్వామి.
వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. మీలాంటి వాళ్ళని చూసినప్పుడైనా వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. మీలాంటి వాళ్ళకి మేము సహాయం చేయాలి కదా.
కానీ భగవంతుడమ్మా మీద కాపాడి మీరు దేవుడు.
ఇప్పుడు సంతోషమా?
సంతోషమే స్వామి, నాకేమో సంతోషమే. మీరు ఎన్ని ఇంత చేసిన ఇంక ఇంత బాధపడుకుని వచ్చినారంటే నేను మీకు ఎంత ఎంత పుణ్యం చేయండి స్వామి నేను.
సరే సరే. ఇంకా మీ అమ్మ ఎప్పుడు వస్తారు?
ఎవడొస్తుందో ఎవరు కొడుకు మనుమలు పిలుచుకొని వేరే ఆయనకు ఐదు జనం కొడుకులు.
ఓ ఓకే.
ఎవరు నేను తగ్గిపోలే స్వామి.
నువ్వు కాదు కాదు, అంటే నీకు అన్నదమ్ములు ఉన్నారా?
ఐదు జనం ఉండారు స్వామి. నేను ఎవరు తాకి వాళ్ళకి ఇంత కష్టమైన ఊరు తాకిపోయే.
ఎవరు సహాయం చేసినా వద్దని చెప్పకు, తీసుకో, సరేనా? అది నీకు నీ కూతురు అంటే మీ కూతురు ఉన్నప్పుడు బాగా చూసుకుంటా అనింది కదా.
అవును స్వామి. ఒకరింటికి పంపిస్తాను స్వామి.
ఉమ్.